నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అబ్దాలీ రోడ్డులో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అబ్దాలీ రోడ్డులో ప్రయాణిస్తూ ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకుంటున్నా. ఇటీవల రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆ యొక్క వ్యక్తుల వివరాల గురించి కువైట్ పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. బుధవారం సాయంత్రం కువైట్లోని అబ్దాలీ రోడ్డులో ఆల్ ముత్లా ప్రాంతంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించిన ఒకరిలో ఒకరిని భారతీయుడిగా పోలీసులు గుర్తించారు. కేరళలోని ఎర్నాకుళంకు చెందిన సోనీ సన్నీ వారి యొక్క వాహనాన్ని వేగంగా వస్తూ ఉన్న మరొక కారు ఢీకొనడంతో ప్రాణాలు కోల్పోయారు. ఫలితంగా ఈ యొక్క వాహనంలో మంటలు చెలరేగడంతో వాళ్ళు చనిపోవడం జరిగింది. అలాగే ఈ ప్రమాదంలో మరణించిన రెండో వ్యక్తిని ఈజిప్టు దేశానికి చెందిన ఖలీదుగా గుర్తించినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. రెండు వాహనాలు ఢీకొన్న తర్వాత భారతీయుడు ప్రయాణిస్తూ ఉన్న కారు ఏదైతే ఉందో ఆ యొక్క వాహనంలో వెంటనే బోల్తా పడిన తర్వాత మంటలు చెలరేగడంతో ఆ యొక్క ఇద్దరు మరణించడం జరిగింది. అలాగే ఒకరికి గాయాలైతే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు 1000 కండ్లు అయితే వేసుకొని చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. ఎందుకంటే కువైట్లో నిర్లక్ష్యమైన డ్రైవింగ్ చేసే వారి సంఖ్య ఎంత ఉంటుందో అనేది డ్రైవర్ అన్నలకు తెలిసే ఉంటుంది. దీనివల్ల గత 3 నెలల్లో మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా జరిగిన రోడ్డు ప్రమాదాలలో 77 మంది మరణించినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. దాదాపు 15,000 చిన్న ప్రమాదాలు జరిగితే అందులో గాయాలు కానీ ఇతర ఇంజురీస్ ఏవీ లేవని చెప్పేసి, అలాగే 7,400 ప్రమాదాలలో మరణించిన మరియు గాయాలైన కేసులు నమోదైనట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.